చిన్న బిడ్డ తల్లి
అదేమో చూడు రాలేకుండా ఉంది.
ఆడేయండి ఆ పక్క. యశో, ఆడేయండి, దూరంగా వేస్తేనే వస్తుంది. పక్క. చేతికి సాయ దగ్గర వస్తుంది.
సీతమ్మ తల్లితోటే, అయ్యప్ప స్వామితోటే, అయ్యప్ప భక్తులతోటే రాముడు సున్నాడే రామం భజే, మా దేవుడు సున్నాడే రామం భజే.
వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
పూలహారాలతో
రాముడు వస్తున్నాడు,
వేళలతోటే, ఊరూరు తిరిగి తిరిగి, వాడ వాడ తిరిగి తిరిగి
రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు,
రాముడు సున్నాడే రామం భజే, మా దేవుడు సున్నాడే రామం భజే. రాముడు సున్నాడే రామం భజే, మా దేవుడు సున్నాడే రామం భజే.
రామ ఓ రామ రామ గోవింద రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బో.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలి.